పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాటి తల్లి శ్రీ సభ మనలందరినీ కూడా సామాన్య ఆరవ ఆదివారం సందేశం వినటానికి ఆహ్వానిస్తూ ఉంది. ధ్యానించి ప్రేమతో ప్రభువుని ప్రేమించుదాం. మొదటి పట్టణము లేవీకాండం పదమూడో అధ్యాయం ఒకటి రెండు వచనములు మరియు నలభై నాలుగో వచనం నుండి నలభై ఆరో వచనం వరకు. రెండవ పట్టణం పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి పదకొండు ఒకటో వచనం. మార్కు సువార్త ఒకటో అధ్యాయం నలభై ఐదు వచనం నుండి నలభై వచనం నుండి నలభై ఐదో వచనం వరకు. ఈనాటి సువిశేష పట్టణాన్ని క్షుణ్ణంగా చదువుకున్నట్లయితే కుష్ఠరోగి శుద్ధుడయ్యాను. కుష్ఠరోగి ఒకడు వచ్చి ప్రభు ప్రభువును మోకరించి, నీకు ఇష్టమగుచో నన్ను స్వస్థపరపగలవు అని ప్రాధేయపడెను. యేసు జాలిపడి చేయి చాచి వానిని తాకి, నాకు ఇష్టమే, శుద్ధి పొందుము అనెను. వెంటనే అతని కుష్ఠరోగము తొలగిపోయెను, అతడు శుద్ధుడయ్యెను. యేసు అప్పుడు, నీవు ఈ విషయములను ఎవరితో చెప్పరాదు అని గట్టిగా ప్రజ్ఞ ఆజ్ఞాపించెను. నీవు వెళ్ళి అర్చకునకు కనిపింపుము, నీ స్వస్థతను నిదర్శనముగా మోషే ఆజ్ఞానుసారము కానుకలను చెల్లించుకొనుము అని వానిని పంపివేసెను. కానీ వాడు వెళ్ళి ఈ విషయంను మరింత ఎక్కువగా ప్రచారం చేయసాగెను. అందువలన యేసు ఏ పట్టణమునను బహిరంగముగా ప్రవేశింపలేక నిర్జన ప్రాంతమునకు వెళ్ళెను. కానీ నలుదశల నుండి జనులు ఆయన యొద్దకు వచ్చుచుండిరి. కుష్ఠరోగి శుద్ధుడయ్యెను. దానికి నిదర్శనంగా మోషే ఆజ్ఞానుసారము కానుకలను చెల్లించమని యేసు వానిని పంపెను. యేసు కుష్ఠరోగిని తన చేతితో తాకి శుద్ధిని చేశాడు. ప్రభువు పవిత్రుడు రోగిని శుద్ధి చేశా చేశాడు. పవిత్రునికే శుద్ధినిస్తే అర్హత, అధికారం ఉంటుంది. ఇది గమనార్హం. అద్భుతాలు చేస్తున్నామనే వారికి, పాపాలు పరిహరిస్తున్నామనే వారికి ఇదొక హెచ్చరిక. జీవితంలో ప్రతి ఒక్కరూ ఒకానొక సమయంలో శారీరక, మానసిక లేదా ఆధ్యాత్మిక రుగ్మతలకు గురిక గురికపడుతూ ఉంటా ఉండుట సర్వసాధారణం.
అయినను మనకు అందినంతలో అటువంటి వ్యాధులను దరిచేరనీయకుండుటకు మన ప్రభు ప్రయత్నములు చేయుట పరిపాటి. మన బలహీనతల ద్వారా కొన్ని సందర్భంలో దారి దారి కానరాక అగమ్య గోచరమైన దిశలో పయనిస్తూ ఉంటాం. నేటి సువిశేషంలో కుష్ఠవ్యాధి వ్యాధిగ్రస్తుడు ఒకడు స్వస్థపరచగలవు అని యేసు వద్దకు వచ్చి సాగిలపడి, ప్రభు నీకు ఇష్టమైనచో నన్ను స్వస్థపరచగలవు అని ప్రాధేయపడగా, యేసు తన హస్తమును చాచి ఆ కుష్ఠరోగిని ఆరోగ్యవంతుని చేసెను. మనం దుఃఖమును వ్యాధులను చూసి యేసు వెనుకంజ వేయక తన చెంతకు వచ్చిన వారందరి రుగ్మతలను వ్యాధులను మాయం చేశారు. సమాజంలో వేయబ వెలివేయబడిన వారిని దగ్గరకు చేర్చుతూ వారికి దేవుని యందు మరియు సంఘములలో గుర్తింపును ప్రసాదించు చేరుస్తూ మనం విదే దేవుని యందు మరియు సంఘంలో గుర్తింపును ప్రసాదించారు. తద్వారా దేవుని రాజ్యంలో బయటి వారు లేదా గెంటి వేయబడిన వారు ఎవరు లేరని తెలియజేస్తూ ఉన్నాడు. కుష్ఠవ్యాధి వారిని స్వస్థపరిచిన యేసు పర్లు మరొక వైపు సంఘం బాధ్యతను తెలియజేస్తూ దేవుని ద్వారా నిర్మాణ విలువలను ప్రబోధిస్తున్నాడు. పలు సందర్భంలో మానవ ఈతి బాధలకు గురి కాబడుతూ మనం సైతం కే సైతం కేవలం అవి తలపెట్టు పర్యవసానమునందే నన్ను మనసు లగ్నం చేస్తూ మరొక వైపు అటువంటి కష్టాలు దేవుని అవసరతను స్వస్థతను స్వస్థతను మనకు లోతుగా తెలియచేయడం అనేది సత్యమును మర్చిపోవడం మన వంతు బాధ్యతగా వ్యాధి బాధలను అనుభవిస్తూ అవి మనలను క్రీస్తు శ్రమలలో భాగస్థులను చేయమని గ్రహించిన యెడల మనం ఆధ్యాత్మిక పరిపక్వతను పొంద పొందగలం. మన కష్ట సమయములందు ప్రభువు చెంతకు చేరి ఎడల మన రక్షణ నందు పాల్గొనగలము. అటువంటి ఆనందం ఇతరులకు పంచగలం. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క కుష్ఠవ్యాధి గ్రస్తుడు ప్రభు చెంతకు వచ్చి నీకు ఇష్టమైన చో నన్ను స్వస్థపరచమని ప్రాధేయపడుతూ ఉన్నాడు. అదేవిధంగా అనేక మంది అనేక రోగాలతో రుగ్మతలతో బాధపడుతూ ఉండగా ప్రభు చెంతకు చేరి ప్రభుని సంపూర్ణ స్వస్థత మనకు కూడా దయచేయమని కోరుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.